Hello everyone, welcome to my channel Prashu Travel Tunes. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియోలో మనం స్వర్ణగిరి దేవాలయం part-2 చూద్దామండి. పార్ట్ 1 చూడని వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అండ్ మనము స్టెప్స్ ఎక్కి పైకి ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మనకి గరుడాల్వారు దర్శనమిస్తారండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం స్టెప్స్ ఎక్కిన తర్వాత ఇలా మనకి గరుడాల్వారు దర్శనమిస్తారు. అండ్ ఇక్కడ పైన శంకు చక్రాలతో ఏర్పాటు చేశారండి. టెంపుల్కి పై భాగంలో అలా కనిపిస్తుంది. మనం రోడ్డు పైనుంచి చూసినా కానీ ఇక్కడ శంకు చక్రాలు ఇవి బాగా కనిపిస్తాయి. అండ్ మేము టెంపుల్ అంతా లోపల విజిట్ చేసినాక అండ్ మొబైల్ లోపలికి ఎలో లేదండి, అక్కడ డిపాజిట్ చేసి వెళ్ళాలి. మేము టెంపుల్లో స్వామివారిని దర్శించుకున్నాక ఇక్కడ పక్కనే 27 అడుగుల హనుమంత విగ్రహం ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, హనుమంతుడు 27 అడుగుల్లో ఉంటాడు. చాలా బాగున్నారండి ఇక్కడ. అండ్ చాలామంది వచ్చారు దర్శనానికి. ఇలా గ్రూప్స్ గ్రూప్స్గా డ్రెస్ కోడ్ వేసుకొని చాలామంది వచ్చారనమాట. ఇక్కడ మేము ఈయనని హనుమంతుని దర్శనం చేసుకున్నాక ఇక్కడ మాడవీధులండి ఇవన్నీ. అండ్ 4 సైడ్లు రాజగోపురాలు నిర్మించబడ్డాయి. అండ్ ఇదంతా మనకి చూస్తున్నట్లయితే స్వామివారు తిరగడానికి మాడవీధులు అంటారు కదా, అవన్నీ అన్నమాట. అండ్ ఇక్కడ ఈ లైన్ ఏంటి అంటే మనకి ఇక్కడ ఈ హనుమంతుని పక్కనే కోరికలు తీర్చే గంట అంట అని అంటారంటండి. చాలా పెద్దగా ఉంటుంది. మనం ఏదైనా కోరిక కోరుకొని గంట కొట్టి కోరిక కోరుకోవాలి. సో తీరిన తర్వాత మళ్ళీ వచ్చి గంట కొట్టాలి అని చెప్తున్నారు. ఇక్కడ అందరూ గంట కొడుతున్నారండి లైన్లో నిలబడుకొని మరి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే జలనారాయణ స్వామి అండి. అక్కడి నుంచి ముందుకు వచ్చాక ఇక్కడ జలనారాయణ స్వామి దర్శనమిస్తారు. పాన్పుపై పడుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఎంత బాగున్నారో. అండ్ ఇదంతా ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా చాలా బాగుందండి. అండ్ స్వచ్ఛమైన గాలి. అండ్ వన్ ఫ్లోర్, ఇక్కడ పైన ఫ్లోర్ కూడా ఉంటుంది. మనం కింద నుంచి దర్శనం చేసుకోవచ్చు అండ్ పైకి ఎక్కి కూడా దర్శనం చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా కనిపిస్తారు స్వామివారు. అంతా ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా చాలా బాగుందండి. చాలా విశాలంగా ప్రశాంతంగా చాలా బాగుంది ఈ ప్లేసు ఇక్కడ జలనారాయణ స్వామి దగ్గర. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చూస్తున్నారు కదా, ఇదంతా స్వామివారి చుట్టుపక్కల అన్నమాట. చాలామంది వచ్చారండి, చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ మనం స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత, I mean లోపలికి వెళ్ళే ముందే శ్రీ వరాహ మండపం ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వరాహ మండపం. ఇలా స్వామివారికి ముందు ఇలా నిర్మించారనమాట. అండ్ నరసింహస్వామి రూపం.
అండ్ ఇక్కడ మనకి చిట్టి కృష్ణుడు కనిపిస్తున్నాడు కదా అండి, నాగుపాము మీద డ్యాన్స్ చేస్తున్నట్టు. సో ఇది చాలా బాగుంది ఈ ప్రతిమ. అండ్ ఖచ్చితంగా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరైనా హైదరాబాద్కి విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఈ స్వర్ణగిరి దేవాలయాన్ని విజిట్ చేయండి. మార్నింగ్ అయినా కానీ ఈవినింగ్ అయినా కానీ చాలా బాగుంది. And thanks for watching. Thank you.